గుంటూరు జిల్లా ప్రత్తిపాడు వంగిపురం ఎస్సీ కాలనీలో పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలన్నారు. హెల్మెట్ ధరించే వాహనాలు నడపాలని సూచించారు. లైసెన్స్ లేకుండా ప్రయాణించడం కరెక్ట్ కాదని, భద్రతా నియమాలు పాటించాలని పిలుపునిచ్చారు.
ఏం చెప్పండి, ఏదైనా అంటే నువ్వు కూడా ఉండొచ్చు, నేను ఒకటి ఉండొచ్చు, ఇంకోళ్ళు ఇంకోటి ఉండొచ్చు. నువ్వు పని నువ్వు పనికి వెళ్ళావు అనుకో, నీకు ఐదు వందలు కూలి ఇస్తారు, నాకు రెండు వేలు ఇస్తారు. జనరల్గా అంతే. నేను చెబుతుంది రైటా తప్ప? కాకపోతే నాకు గవర్నమెంట్ కూలి ఇచ్చింది, నువ్వు మామూలుగా చేలో పనికి వెళ్తావు, నువ్వు వాళ్ళు కూలి ఇస్తారు. నాకేంటంటే స్టాండర్డ్గా ఉంటుంది. ఈ రెండు వేల రూపాయలు కూలి రెగ్యులర్గా ఉంది అని చెప్పాను. కానీ నువ్వేంటంటే పొలం వెళ్ళి చాకరీ చేస్తున్నావు అనుకో, నీకు డబ్బు. ఖచ్చితంగా ఏంటంటే ఎవరో ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలు పడటం కానీ, తాగి అరుచుకోవడం కానీ, అరుచుకోవడం కానీ చేసుకోవడం కానీ. ఇప్పుడు మీరు నిజంగా నాకు తెలిసి మామూలుగా ఉన్నారు చాలా బాగుంది అని చెప్పండి అన్నా అన్నాడు. శుభ్రంగా ట్రాఫిక్ దాదాపు నీట్గా ఉంది, రోడ్లు వాళ్ళు చూడండి, శుభ్రంగా ఉండాలి, ఇంటి పక్కన కూడా నీట్గా ఉండాలి. శుభ్రంగా ఆగి పని చేస్తున్నారు. చాలా నష్టం రెండో చాలా రోజులు తిట్టుకుంటారు, ఎంత పడితే అంత మాట్లాడుకుంటారు. ఈ టైం చేసుకోవడానికి పల్లెటూరులో దాదాపు ఉందో ఏమో ఆడున్నారు. రండి ఇటు రండి, దాదా
రండి రండి, ముందుకు రండి.
మిమ్మల్ని ఏమన్నారు, మీకోసం వచ్చింది మళ్ళీ. వేడిగా ఉందా లేదా? వేడిగా ఉంది, చల్లగా ఉందా? చూసుకోండి, రేడియేషన్ వస్తుంది. ఏమొస్తుంది? జబ్బులు వస్తాయి, శరీరం జబ్బులు వస్తాయి. శరీరం వల్ల అవే అవుతుంది. అబ్బాయి నేను చెప్పింది బాగా అర్థం చేసుకోండి. ఎక్కువ ఫోన్ చేయాలి, గంటల్లో ఫోన్ నేను చెప్తాను అసలు. ఇంకోటి నెట్ ఆన్ చేస్తారు మనోళ్ళు. ఇది ఇరవై నాలుగు గంటలు మొబైల్ డాటా ఆన్ ఆన్ చేసి పెట్టుకుంటారు. చెవులో ఇయర్ ఫోన్స్ ఒకటి వచ్చింది, దానివల్ల రేడియేషన్ చెవులు వినవు, మైండ్ పని చేయదు. రేడియేషన్ వస్తే రేడియేషన్ జేబులో జేబులో పెట్టుకున్నారు అనుకో, కళ్ళు అందుకే పడట్లా తెలుసా చాలా మందికి. ఫోన్ జేబులో పెట్టుకుంటారు, రేడియేషన్ లోపల మన శరీరంలో చాలా చిన్న చిన్న కణాలు ఉంటాయి, అవి ఎక్కువ. పిచ్చుకలు ఇంతకుముందు మీరు చిన్నప్పుడు పిచ్చుకలు చూసేవాళ్ళ? పిచ్చుకలు ఇంటికాడికి వచ్చి ఏం ఆడుతుంది, స్పీడ్లో స్పీడ్లో పోతాడు. ఎంత ఎనభై స్పీడ్లో పోతే కారే ఆగదు ఒకసారి. నీ బండి మీద కూర్చున్నప్పుడు చూడు, ఇట్లా కింద పడేస్తా, ఫోన్ పగిలిద్దా? స్పీడ్గా వేసుకుంటే ఏమవుద్ది? పగిలిపోద్ది కదా. ఈ ఫోర్స్ నువ్వు పోయే స్పీడ్, నువ్వు బండి మీద అంత స్పీడ్లో పోతావా, నీ శరీరం కూడా అంత స్పీడ్లో ఉంటుంది. అర్థమైందా? అర్థం కాదు. రాయి ఉందనుకోండి, రాయికి పైన మన కత్తి విసిరేసామనుకో, రాయితో పాటు అది కూడా వెళ్తుంది. కష్టం చేస్తారు కొంతమంది, చాలా బంగారు పని చేస్తుంటారు.
రూపాయి ఖర్చు పెట్టుకున్నాను. అలాగే మాట్లాడడం కూడా పద్ధతిగా మాట్లాడాలి. ఇప్పుడు నేను చెప్పేది నేను చెప్పదలుచుకుంది, ఎందుకు మనం చూసి మన పిల్లలు నేర్చుకుంటాం. వాళ్ళు కొత్తగా ఏమైనా వచ్చా బూతులు ఏమన్నా అదే మనం ఏం మాట్లాడతామో అది చూసి వాళ్ళు నేర్చుకుంటారు. మనం సీరియస్ అయితే వాళ్ళు అవుతారు, మనం మంది అయితే మనం అవుతారు. మనం చదువుకుంటే వాళ్ళు చదువుకుంటారు, మనం పని చేసుకుంటే వాళ్ళు పని చేసుకుంటారు. కంపల్సరిగా మీరందరూ పని చేసుకుంటున్నారు, పొలం వెళ్తున్నారు, ఇక్కడ చాకరీ చేసుకుంటున్నారు. మీ పిల్లల్ని చదివించుకోండి. చదువు అనేది ఉంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు. పని నేర్పించుకోండి. పని చదువు రెండు ఉండాలి. చదువు చదువు ఉండాలా. ఇప్పుడు ఆదివారం వచ్చింది, అమ్మడి పెట్టుకుని పని చేస్తున్నాం, పని కూడా రావాలా. పని రాలేదనుకో గణేష్ అరవై రెండు బిందెలు మంచిగా తెచ్చుకోవాలి. వాస్తవా కదా? రేపు నుంచి ఇంతమంది రేపు నుంచి పిల్లల్ని బాగా చదివించుకోండి. కంపల్సరిగా దాని మీద దృష్టి పెట్టండి, చదువు మీద దృష్టి పెట్టండి. అర్థమైందా? తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇందాక ఒకరు చూశారు, నువ్వు పేరా? నువ్వేనా? ఏం పని చేస్తావు? ఇంకా పెళ్ళైందా?